హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు చిక్కుడుకాయలు వస్తున్నాను చూడండి. ఫుల్ వీడియో పెడదాంలే అనుకున్నాను, కానీ వీడియో ఎవరు చూస్తారులే అని షార్ట్లో పెట్టేసేస్తున్నాను. మనకి షార్ట్స్ అయితేనే కొంచెం పైకి వెళ్తున్నాయి ఫ్రెండ్స్, అందుకని అలా పెట్టాను. ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో ఎందుకు పెట్టానంటే చాలా టైం పట్టింది, ఆరు ఏడు నిమిషాలు పట్టింది. అదైతే ఫుల్ వీడియో పెట్టాల్సి వచ్చింది అని దీన్ని ఫాస్ట్గా జూమ్ చేసేసి జరిపేసేసి వాయిస్ మెసేజ్ ఇద్దాంలని ఇచ్చేసేస్తున్నాను. చిక్కుడుకాయలు అయితే ఫ్రెండ్స్ సూపర్గా ఉన్నాయి అసలు. నేను వండాను ఇవాళ, టేస్ట్ చేశాను. అంటే కోసిందేమో ఎప్పుడో కోసాను, ఇది వారం రోజుల క్రితం ఉంది. ఇవాళ పెడుతున్నాను, ఇవాళ అప్లోడింగ్ పెడుతున్నాను అనమాట. ఇవాళ కూర వండుకుని తింటే ఆర్గానిక్ కూరగాయలు సూపర్గా ఉండే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. ఆల్మోస్ట్ నాకు అరకిలో దాకా దిగినాయి, ఇంకా ఉన్నాయి. కాకపోతే నాకు ఎంత వట్టుకు అవసరం అంత వట్టుకు కోసుకుంటున్నాను, మన ఇంట్లోయే కాబట్టి. ఇంకా కొంచెం ముదురుతాయి, ఏమైంది అట్లా కాదు అనుకుంటే బాగా ముదిరిపోయినాయి అనుకోండి, శుభ్రం గొడవ పెట్టేసామా, గుగ్గిలాగా తిరగమాతేసామా, తినేసామా, అయిపోయిందా <laughs> అట్లా అనమాట. చిక్కుడుకాయలు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. మా బుడద కూడా చక్కగా కోసింది, కానీ అది కోసానని చెప్పొద్దంది, లాస్ట్లో అలాగే చెప్పాను, ఏమనుకోబాకండి. మీరు కూడా కోయలేదు మేడం అనే కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్? చూడండి అసలు ఎన్ని కాయలు వస్తున్నాయో చూడండి, చాలా అంటే చాలా కాయలు ఫ్రెండ్స్. నాకు బాగా ఇష్టం ఏంటంటే వంకాయలు, ఆర్గానిక్ వంకాయలు, గోంగూర, తోటకూర, చిక్కుడుకాయలు, అలాగే బొప్పాసికాయలు, బీరకాయలు, ఇవన్నీ నేను పెట్టుకుంటాను అనమాట. ఇంట్లో మనకి ఎట్లాగో స్థలం ఉంది కాబట్టి పెట్టుకోగలిగే స్థలం ఉన్నప్పుడు పెట్టుకోవటమే. పెట్టుకోలేకపోయామనుకోండి కుండీల్లో చిన్నగా పెట్టేసి డాబా పై నుంచి కిందకి వేసేసుకుంటే తీగలు చక్కగా మనకు అందుబాటులోనే కాయలు అనేవి వస్తాయి. ఆర్గానిక్ కూరగాయ గుప్పుడు వచ్చినా కానీ పర్వాలేదు ఫ్రెండ్స్, చక్కగా తినొచ్చు. నేను ఏం చేశానంటే తేనె బంకలాగా పడితేను కొంచెం బూడిద ఎరపిండ కలిపి కొట్టాను ఫ్రెండ్స్, అందుకని ఆ తెలుపు అలా కనపడుతుంది మీకు. నేను ఇప్పుడే చూశాను వీడియో అప్లోడ్ పెట్టేటప్పుడు. అది ఏంటి అంటే అది గమేష్ను అండ్ బూడిద కలిపి కొట్టాను. బూడిద అంటే మీకు తెలిసే ఉండిద్ది, పొయ్యలకి ఇచ్చేటప్పుడు వచ్చింది కదా ఫ్రెండ్స్, అది అనమాట. అది అవి చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో చూడండి, గుప్పులు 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 కోసి దాంట్లో వేస్తున్నాను. కానీ నాకు ఎంత వటుకు అవసరమో అంత వటుకే తీసుకున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. మా పాప కూడా హెల్ప్ చేశానని చెప్పమంది, వీడియోలో హెల్ప్ చేసింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా ఎంకరేజ్ చేయండి friends. Please friends, please request చేస్తున్నప్పుడు హెల్ప్ చేయటానికి తప్పలేదు ఫ్రెండ్స్. మీ చిన్న చక్కటి మీ వేలుతోటి సబ్స్క్రైబ్ ఒకటి చేసి లైక్ కొట్టండి, శుభ్రంగా మీ సూపుడు వేలుతోటి నన్ను చూపించండి అందరికీ, ఓకేనా ఫ్రెండ్స్. తప్పుగా మాట్లాడుంటే సారీ, క్షమించండి. చిక్కుడుకాయలు మాత్రం చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. మీకు కావాలంటే మీరు కూడా రండి.